Friends, welcome to serials adda. Friends, ఇదైతే రిషి వస్తారాల ప్రేమ కథ part-12. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వస్తారకి నిశ్చితార్థానికైతే ముహూర్తం పెట్టిస్తారు. ఆ తర్వాత రిషి వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోయిన తర్వాత వస్తార చాలా హ్యాపీగా రిషి వసు కలుసుకునే చోట అయితే కలుసుకొని వస్తారా రిషితో, నాకు చాలా హ్యాపీగా ఉంది రిషి, ఎంత ఆనందంగా ఉందంటే మాటల్లో చెప్పలేనని అంటుంది. ఇక రిషి, అవునా, మరైతే నీకు ఇంత ఆనందాన్ని ఇచ్చిన నాకు ఏం గిఫ్ట్ లేదా అని అంటాడు. ఇక వస్తారా, ఏ దొంగ, ఏంటి గిఫ్ట్ అంటే అవన్నీ పెళ్ళయ్యాకే అని అంటుంటే రిషి, ఏంటి వస్తారా మరీ ఈ రోజుల్లో కూడా నా ఒక్క ముద్దు ఇవ్వచ్చు కదా అని అంటాడు. ఇక వస్తారా, రిషి నువ్వేనా మాట్లాడుతుంది, ఇంత డీసెంట్గా ఉంటావు అమ్మో అని అడుగుతూ ఉంటే ఇక రిషి, అయినా నేను పరాయి వాళ్ళని ఎవరినైనా అడిగానా, నాకు కాబోయే భార్యనే కదా అడిగింది అని అంటాడు. ఇక వస్తారా, ఓహో అలా అంటావా, సరే అయితే నీకు ముద్దు కావాలి కదా, మరి మన ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఎంగేజ్మెంట్ రోజే నీకు ముద్దు ఇస్తానని అంటుంది. ఇక రిషి, నిజంగానా, నిజంగా ఇస్తావా అని అడుగుతూ ఉంటే నువ్వే చూస్తావు కదా, అయినా నేను మాట ఇస్తే ఎప్పుడన్నా తప్పానా, ఆ రోజు నీకు ఖచ్చితంగా ముద్దిస్తానని అంటుంది. ఇక రిషి వసు కాసేపు మాట్లాడుకున్న తర్వాత హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వస్తారా వాళ్ళ నిశ్చితార్థానికి ఏర్పాట్లు చాలా బాగా అయితే జరుగుతూ ఉంటాయి. ఇక వస్తారా కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక అనుకున్న విధంగానే డేట్ ఫిక్స్ చేస్తారు నిశ్చితార్థానికి. ఇక నిశ్చితార్థం రోజు వస్తారని చాలా అందంగా అయితే రెడీ చేస్తారు శారీలో. ఇక రిషి కూడా ట్రెడిషనల్ వేర్లో అందంగా రెడీ అవుతారు. ఇక ఇద్దరిని అలా తీసుకొచ్చి పక్క పక్కన కూర్చోబెట్టి ఇక గెస్టులందరినీ పిలుస్తారు. ఇక రిషి వస్తార కోసం అయితే ఉంగరం తీసుకొస్తాడు. అలాగే వస్తార వాళ్ళు కూడా రిషి కోసం ఉంగరం అయితే తీసుకొస్తారు. ఇక ఇద్దరు అలా ఉంగరాలు మార్చుకుంటారు అందరి సమక్షంలో. ఇక అందరూ అక్షింతలు వేస్తూ మీరిద్దరూ ఇలానే చల్లగా ఉండాలని ఇక అని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత ఇక వస్తారకి రిషి సైగ చేస్తూ ఉంటాడు నా ముద్దు అని. ఇక వస్తారా అందరి ముందు ఎలా ఇవ్వాలి, పక్కకు రమ్మని అంటుంది. ఇక రిషి పక్కకంటే ఎక్కడికి అని అంటుంటే నా గదిలోకి రమ్మని అంటుంది. ఇక రిషి అయితే ఎవరు చూడకుండా వస్తారా గదిలోకి అయితే వెళ్తాడు. ఇక వస్తారా రిషికి చెప్పినట్టుగానే చాలా ప్రేమగా రిషిని కళ్ళు మూసుకోమని చెప్పి ముద్ద అయితే పెడుతుంది. దాంతో ఇక రిషి, ఇదంతా మోసం వస్తారా, ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టావేంటి అని అంటుంటే ఇక వస్తారా మరైతే అంటుంటే ఎక్కడ పెట్టాలో నీకు తెలీదా అని అంటాడు. ఇక వస్తారా అవన్నీ పెళ్ళయ్యాకే అని సిగ్గుపడుతూ ఇక పరిగెత్తుతూ అయితే ఉంటుంది. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching friends.